షాక్తో పొడవటం జరిగింది ఈ అమ్మాయి చీరంపల్లి గురంకొండ మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి గౌతమి గౌతమైన అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అనే ఎక్క్యూజ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకునే సమయంలో చదువుకునే సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని మెండ్ కూడా వేధిస్తాం అదేవిధంగా ప్రేమించడానికి పథకం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళకి వెళ్తున్నారు అబ్బాయితో సో దాన్ని జీణించుకోలేకుండా ఈ అబ్బాయి ముందర రోజు ఈవినింగ్ యాసిడ్ రేపు బాటిల్ బాత్రూమ్ క్లీనింగ్ చేసే యాసిడే ఒక బాటిల్ కొనుక్కొని ప్రీప్లాంట్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్తాం ఎవరు లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవ పడతాం

ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి దాటులైంది ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేయడం చేతిలో షాక్ లాక్కిన మీద కూడా సబ్ కిషన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసిన ఇతనికి కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి చీప్లాండ్గా వెళ్ళాడు కాబట్టి బట్టలు అనేవి మార్చుకుని ఆ బట్టలు వేరే చోటు పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుండగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం తెలిసింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే విత్ ఇన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కి వచ్చాము అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఫ్రమ్ మార్నింగ్ మదంపల్లి డిఎస్పి గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందు కృషి చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో వైల్ ఫార్సీఏ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఆ అబ్బాయిని టైంకి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు వెళ్ళిపోవడానికి అతను రెడీ అవ్వడం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ ఎప్పుడైన్స్ అనేది జరిగింది తర్వాత సబ్సిక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ ఎఫరెన్స్నే కాదు వితిన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఓన్లీస్ టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేసాం ఆ బ్లడ్ స్టేండ్ క్లోత్స్ ఏదైతే ఉన్నాయో అవి కలెక్ట్ చేసాము క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అయ్యి కలెక్ట్ చేస్తాం యాసిడ్ బాటిల్ ఎక్కడో ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిసిప్ట్స్ అవి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాట్ వన్ సే ఇస్ ఈ కేసులో ఉండి ఇతను బయటపడే వీలు అయితే లేదు ఈ రోజుకైతే వీ హ్ మేడ్ దిస్ కేస్ వెరీ టైట్ కేస్ అండ్ ఇతను ఖచ్చితంగా శిక్ష అనేది పడేటట్టు మేము ఎన్ష్యూర్ చేసుకుంటాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హ్యావ్ ఎన్షూర్డ్ టైమ్లీ ఎఫ్రిహెన్షన్ ఆఫ్ అక్యూజ్డ్ అండ్ వీ మేడ్ ద కేస్ ఇన్ సచ్ట్ సీక్రెట్స్ జస్టిస్ ఉంటాయి అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకి కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెటర్ ట్రీట్మెంట్ కోసం ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి వాళ్ళు దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు సో ఇంత కంగ్రాచులేట్ అవర్ టీం అండ్ మోర్ దెన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను ఇక్కడ ఈరోజు చెప్పదలుతున్నానంటే నిన్న ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ప్రెస్ మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూసుకోండి ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైము నిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీస్ వాళ్ళకి సహకరించినందుకు ప్రెస్ కూడా ಸರ್ ಮಾ ದಕ್ಕೇರೋಳು ದೂರ నాట్ అబౌట్ అకేషన్ ఏంటంటే తెలిసింది అమ్మాయిది రీసెంట్గానే ఎంగేజ్మెంట్ అయ్యింది కాబట్టి మనందరి పిక్ అని అకేషన్ పర్వాలేదు ఇట్ హ్యాపెన్ ఎదురు చిన్న అయినా సరే ఇట్ ఈస్ అన్ ఈవెంట్